శ్రీ గురుభ్యో నమః. జీవితంలో శక్తిని, ధైర్యాన్ని కోల్పోయినట్లుగా భావన కలిగితే హనుమంతుడిని ఆరాధించాలి. భయం, అపనమ్మకం, సందేహాలతో బాధపడుతూ ఉంటే, అనారోగ్య సమస్యలు బాధిస్తూ ఉంటే, శరీరంలో ప్రాణశక్తి తగ్గినట్లుగా భావన కలిగితే, భూతప్రేత పిశాచాది గణాల వల్ల బాధలు పడుతున్నట్లయితే అటువంటి వారందరూ హనుమదారాధన వల్ల శాంతిని పొందడం, సమస్యల నుండి విముక్తిని పొందడం జరుగుతుంది. హనుమదారాధన జీవుడిలోని ప్రాణశక్తిని మెరుగుపరుస్తుంది. బలపడిన ప్రాణశక్తి భయం, అపనమ్మకం, సందేహాలను అధిగమించడానికి ధైర్యాన్ని ప్రసాదించి ఎలాంటి సవాళ్లనైనా ఎదుర్కొనే శక్తిని భక్తునికి ఇస్తుంది. అందువలన అణిమాది అష్టసిద్ధులను కలిగిన హనుమంతుల వారిని పూజించడం వలన కష్టాలు తొలగిపోవడము, భయాలు, బాధలు తొలగిపోవడంతో పాటుగా సంపదలు, కీర్తి, ఆరోగ్యము లభిస్తాయి. హనుమంతుల వారి అనుగ్రహాన్ని పొందడానికి పరాశర సంహితలో హనుమత్ ప్రదక్షిణలు ఎలా చేయాలో ఈ విధంగా చెప్పారు. హనుమత్ ప్రదక్షిణ ఎటువంటి కష్టాన్నైనా తీరుస్తుందని, అన్ని బాధల నుండి విముక్తిని కలిగిస్తుందని చెప్పబడింది. అటువంటి ప్రదక్షిణ చేసే సమయంలో ఒక నిండు గర్భిణి అయిన స్త్రీ ఎంత నెమ్మదిగా నడుస్తుందో అంత నెమ్మదిగా ఈ ప్రదక్షిణ చేయాలి. పూర్తి మౌనంతో ఏకాగ్ర చిత్తంతో చేసే ప్రదక్షిణ సత్ఫలితాలను ప్రసాదిస్తుంది. ప్రదక్షిణ చేసే సమయంలో ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం ఆంజనేయం నమామ్యహం అంటూ పరమ మౌనంతో ఏకాగ్ర చిత్తంతో గర్భిణీ స్త్రీ ఎంత నెమ్మదిగా నడుస్తుందో అంత నెమ్మదిగా నడుచుకుంటూ ఈ శ్లోకాన్ని మనస్సులో అనుకుంటూ ప్రదక్షిణ చేసిన వారి అన్ని కష్టాలు తీరిపోతాయి. ఈ విధమైన ప్రదక్షిణ ఆంజనేయ స్వామి వారి చుట్టూ 3 సార్లు చేయాలి. శ్లోకాన్ని చెప్పుకుని ప్రదక్షిణ చేసి అదే చోటుకు తిరిగి వచ్చి స్వామికి నమస్కరించుకుని మరల శ్లోకాన్ని చెప్పి మరల ప్రదక్షిణ చేయాలి. ఈ విధంగా 3 సార్లు చేయాలి. ఇలా 3 సార్లు తిరిగిన వారికి ఎంతటి ఉద్వేగభరితమైన పరిస్థితులు ఉన్నా, కష్టాలు వెంటాడుతున్నా అన్నీ తొలగిపోతాయని, హనుమంతుల వారి అపారమైన కరుణ, రక్షణ లభించి జీవితం మెరుగవుతుందని చెప్పబడింది. శుభమస్తు.